ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 8/1/2024 సోమవారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాలను తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. తొందరపాటుతనము, అవహేళన, అవమానాలు పొందుకునే అవకాశం కనబడుతోంది. గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. గర్భస్రావం చేయించుకునే ప్రయత్నం చేయకూడదు, మీకు నష్టాన్ని కలిగే అవకాశం. మద్యపాన సేవనం మీకు తీవ్ర ప్రమాదాన్ని కలిగించే అవకాశాలు. విద్యార్థిని విద్యార్థులకి విద్యా నష్టం, ఉద్యోగస్తులకి ఉద్యోగ నష్టాన్ని పొందుకునే అవకాశం, అలాగే లంచగొండలుగా పట్టుబడే అవకాశం కనబడుతోంది. రెవెన్యూ డిపార్ట్మెంటు, పౌర సరఫరాల శాఖ, హాస్టల్ వార్డెన్స్, ఆర్టీఓలో పనిచేసే వ్యక్తులు లంచగొండలుగా పట్టుబడే అవకాశం ఎక్కువ కనబడుతుంది. జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ నష్టాలు, రైతన్నలకి పంట నష్టం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి ఇబ్బందికరంగా కనబడుతోంది. సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో కూడా నష్టాలున్నాయి. అలాగే మీ యొక్క వ్యవస్థల్ని తూనికలు కొలతల శాఖ వారు ఈ యొక్క షాపుల్ని మూసివేసే అవకాశం ఉంది. కారణం, మీరు తప్పుడు మార్గంలో మీ ధాన్యాలు, ఈ యొక్క పదార్థాలు అమ్మడం వల్ల ప్రమాదం ఉంటుంది. జాగ్రత్త పడండి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి ఇబ్బందులు, అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, రాజకీయ రంగంలోనూ నష్టాలు పొందుకునే అవకాశం. సినిమా రంగంలో కాస్త వ్యాపార నష్టం ఉంటుంది. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకు ఇబ్బందులు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదుల కష్టకాలం, కళాకారుల, క్రీడాకారులకి ఇబ్బందులు, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి నష్టం. నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో కూడా ఇబ్బందులు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా నష్టాలు పొందుకునే అవకాశం ఎక్కువ కనపడుతోంది. అనుకోని ఇబ్బందులు, ఆర్థిక నష్టాలు, అలాగే అంటువ్యాధులు ప్రబలే అవకాశం. మాస్క్ ధరించండి, సోషల్ డిస్టెన్స్ పాటించే ప్రయత్నం చేయండి. నిద్రలేమితనం ఇబ్బంది కలిగించవచ్చు. మత్స్యకారులు ప్రమాదంలో పడే అవకాశాలు, రొయ్యలు, చేపలు చెల్లె వారికి ఇబ్బంది. సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి నష్టకాలము కష్టం. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలో జూదం వల్ల ధన నష్టాన్ని పొందుకోవడం. కుటుంబపరమైన చికాకులు ఎక్కువగా ఉంటున్నాయి. ఉద్యోగపరంగా కూడా ఇబ్బందులు, విద్యాపరంగా కూడా నష్టాలు పొందిన అవకాశం. విదేశీ ప్రయాణం మంచిది కాదు. కోర్టు తీర్పులు మీకు వ్యతిరేకంగా వచ్చే అవకాశం కనబడుతోంది. భగవద్గీత పారాయణం మీకు సమస్త శుభాన్ని కలిగిస్తోంది. మరి ఎంతమంది నేను చెప్తున్నటువంటి ఈ భగవద్గీత పారాయణం చేస్తున్నారో తెలియదు, కానీ ఒక వ్యక్తి మాత్రం దుబాయ్ నుంచి ఒక వ్యక్తి నాకు ఫోన్ చేశారు. రోజు కూడా ఆ వ్యక్తి భగవద్గీత పారాయణం చేస్తున్నాడట. ఆ వ్యక్తికి నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అటువంటి వ్యక్తులు నాకు చాలా సంతోషం. అందుకే అంటాను, ఒక్క వ్యక్తి నా మాట విన్నా పర్వాలేదు, నాకు మంచి అనుకూలత కలుగుతుందని చెప్తాను నేను. సరే, ఆ వ్యక్తి భగవద్గీత చదువుతున్నాడట, చాలా మంచి శుభయోగం. అలా ఎవరైనా సరే భగవద్గీత చదవండి, మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. మీరు తప్పకుండా 3 నుంచి 11 అధ్యాయాలు చదవండి, లాభాన్ని ఆనందాన్ని పొందుకోవచ్చు. ఎవరికైనా చెప్పులు కానీ బెల్లము ఉప్పు కానీ దానంగా ఇచ్చే ప్రయత్నం చేయండి, శుభకరమైన ఫలితాలు పొందుకుంటారు. ఉదయం 7:41 నుంచి 9:26 వరకు, తిరిగి మధ్యాహ్నం 12:38 నుంచి 1:48 వరకు శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి 8, 2 అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. వైవాహిక జీవన ఆనందం, వృత్తి వ్యక్తిగతమైనటువంటి అభివృద్ధి పొందుకోవడం, ఇంట్లో సంతాన వేడుకలు, వివాహ సంబంధ చర్చల్లో సఫలత, సోదర మైత్రి, కుటుంబ సభ్యులతో అనుకూలమైన శుభయోగం, మాతృసౌఖ్యం, పితృసౌఖ్యాన్ని పొందుకోవడం, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాలు సమస్య పోయేటువంటి అవకాశాలు, విద్యార్థి విద్యార్థులకి మంచి విద్యాభివృద్ధి, రాజకీయ రంగంలో కలిసి రావడం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లెల వారికి లాభం, సినిమా పరిశ్రమల అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోనూ చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదాలకి లాభం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకునే అవకాశం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి పొందుకోవడం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతరమైన వ్యాపారంలో అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో మంచి లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీపై అభివృద్ధి పొందుకునే అవకాశం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఆనందాది శుభయోగాలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చును, ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, విదేశీయాన ప్రయాణం కూడా మీకు శుభాన్ని కలిగిస్తుంది. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత, సోషల్ మీడియా సాటి జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందిన అవకాశం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా లాభాలు పొందుకోవచ్చు. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి ఆకస్మిక ధన ప్రాప్తి, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, రావాల్సిన బాకీలు వసూలు చేసుకోవడం, ఇవ్వాల్సిన రుణాలన్నీ కూడా తీర్చేసుకునే అవకాశం, విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో లాభాలు పొందుకోవడం, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపారంలో కలిసి వస్తుంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి లాభం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో అభివృద్ధి పొందుకోవడం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడగా అభివృద్ధి పొందుకోవడం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చే అదృష్టయోగం. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు పొందుకునే అవకాశాలు. రాజకీయ రంగంలో అభివృద్ధి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ అభివృద్ధి, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, వ్యాయామ సంబంధ వ్యాపారంలోను, విద్యాలయ వ్యాపారంలో కూడా కలిసి వచ్చేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి. వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి కలిసి వచ్చేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. స్వర్ణకార వ్యాపారస్తులకి అభివృద్ధి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ లాంటి వ్యాపారంలో లాభాలు. తప్పకుండా అనుకున్నటువంటి వృత్తి ఉద్యోగాదుల్లో అభివృద్ధి పొందుకునే శుభయోగం. బంధుమిత్రుల సమాగమం, కుటుంబ సౌఖ్యం, సోదరులతో మాతాపితృలతో అనుకూలవంతమైన అవినాభావ సంబంధాలు, మిత్రుల సహకారం వల్ల వ్యాపార లాభాన్ని కూడా పొందుకునే అవకాశం ఉంటుంది. రాజకీయ రంగంలో మంచి పదవి లభించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. అనుకూలవంతమైన ఫలితాలే కనపడుతున్నాయి. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, వాహన యోగం, పెయింటర్లకి, డ్రైవర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యపనుల లాభాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు లాభాలు పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లోనూ అభివృద్ధి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలోను, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి లాభం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, hotel, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలోను, ఈవెంట్స్ మేనేజ్మెంట్ వాళ్ళకి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా లాభాలు ఉన్నాయి. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు. విద్యార్థిని విద్యార్థికి మంచి విద్యాభివృద్ధి ఉంది. ధనయోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, విదేశీయానము, స్థిరమైన నివాసము, మంచి పదవి పొందుకోవడం, ఆకస్మిక ధనప్రాప్తి, అలాగే కుటుంబ సౌఖ్యత, సంతాన యోగ్యత, వివాహ యోగాన్ని పొందుకునే అవకాశాలు, ఆర్థిక పరంగాను, ఉద్యోగ పరంగాను, విద్యాపరంగా మంచి అభివృద్ధి పొందుకునే శుభయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారు కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. డబ్బు విషయంలో కొంత ఇబ్బంది కలిగవచ్చును. ఈ ఈఎంఐలు కట్టే విషయంలో కూడా అప్రమత్తంగా ఉండండి. ఓటీపీల ద్వారా మోసపోయే అవకాశం ఉంది. సీనియర్ సిటిజన్స్ అవమానాలు పడతారు. మహిళా మండలికి ప్రమాదం, అగ్ని ప్రమాదం జరిగే సూచనలు కనబడుతున్నాయి. లేదా మీ వస్తువులు దొంగతనం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఒంటరిగా మహిళలు బయటికి వెళ్లే ప్రయత్నం చేయకండి, మంచిది కాదు. మత్స్యకారులకి ప్రమాదం, రొయ్యలు చేపల జిల్లాకి ఇబ్బంది. ఈవెంట్ మేనేజర్కి, బోరుబావుతూ వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ నష్టాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో కూడా తీవ్ర నష్టాలు పొందుకుంటారు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ నష్టాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం ఇబ్బందులు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కష్టకాలంగా చెప్పబడుతోంది. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లో పెట్టుబడి పెట్టకూడదు, నష్టాన్ని పొందుకుంటారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుబడే అవకాశం. సీనియర్ సిటిజన్స్, మహిళా మనులు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి నష్టము, కష్టకాలం. కుటుంబపరమైన చికాకులు ఎక్కువగా ఉంటున్నాయి. సోదరులతో, తల్లిదండ్రులతో కంటు మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. తోటి కోడళ్ల మధ్య వివాదాలు, రోడ్డున పడే అవకాశాలు, కోర్టు తీర్పులు మీకు వ్యతిరేకంగా వస్తాయి. ఆస్తి పంపకాల్లో అసమానతలు కనబడుతోంది. మిత్రుల వల్ల నష్టము, సోదరుల వల్ల మానసిక వేదన ఎక్కువ కనబడుతోంది. కన్సల్టెన్సీ మీద ఆధారపడకూడదు. మ్యారేజ్ బ్యూరో నుంచి తప్పుడు సమాచారాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జాగ్రత్త వహించండి. ఈ రాశి మొత్తం కూడా అనేక రకాల ఇబ్బందులు, చికాకులు, కోపం, అసహనం, మద్యపాన సేవనం, విద్యా నష్టాన్ని, ఉద్యోగ నష్టాన్ని పొందుకునే అవకాశాలు. పెద్దల మాట పెడచెవిన పెట్టడం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. జాగ్రత్తగా ఉండండి. విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం కనబడుతుంది. వాహన వేగం నష్టాన్ని కలిగించవచ్చు. ప్రభుత్వ అధికారులు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. స్వర్ణకార వ్యాపారస్తులు కూడా మోసపోయే అవకాశాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో నష్టము. చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి ఇబ్బందులు, ఆర్థిక నష్టాలు. భగవద్గీత పారాయణం మీకు శుభాన్ని కలిగిస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం, గురు దత్తాత్రేయ స్వామి చరిత్ర పారాయణం చేయడం, శివాలయ సందర్శన మీకు మనశ్శాంతిని, ఆనందాన్ని కలిగిస్తుంది. ఉదయం 7:56 నుంచి 9:17 వరకు, తిరిగి 11:06 నుంచి 12:34 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యా రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. విజయము, ఆనందము, ఆస్తి లాభము, వస్తులాభము, ఉద్యోగ లాభము, విదేశీయానము, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభము, గృహయోగము, సంతాన యోగము, వివాహ యోగ్యత, కుటుంబ సౌఖ్యము, ఆస్తి పంపక అనుకూలతలు, కోర్టు వివాదాలు మీకు అనుకూలంగా రావడం, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, నర్సరీ తోటలు, పూజా వ్యాపారం, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఆర్థిక లాభం, గౌరవం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, రాజకీయ రంగంలో మంచి అభివృద్ధి పొందుకోవడం, అలాగే కళాకారుల, క్రీడాకారుల అభివృద్ధి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకునే అవకాశం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభాలు పొందుకోవచ్చును. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో అభివృద్ధి పొందుకోవచ్చు. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. గొప్ప గొప్ప వాళ్ళతో స్నేహాలు మీకు మంచి శుభాన్ని కలిగిస్తాయి. అనుకున్నటువంటి ప్రతి పనిలో విజయం సాధించడం, రోగనాశనం, రుణ విమోచనం, బంధుమిత్రుల సమాగమం, సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, పరీక్షల్లో మంచి విజయం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, ఆన్ సైట్ ఆపర్చునిటీ పొందుకునే అవకాశాలు, యజ్ఞయాగాది క్రతువులు నిర్వహించేటువంటి అవకాశం కనబడుతుంది. సత్సంగత్వంలో పాలు పంచుకునే అదృష్ట యోగాలు ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 1 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వాహన యోగము, కుటుంబ సౌఖ్యము, సంతాన యోగము, ఆత్మస్థైర్యము, సోదర మైత్రి, కుటుంబ సౌఖ్యము, సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, సంతాన విషయంలో శుభవార్తలు వినడం, విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల లాభాలు పొందుకోవడం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి పొందుకోవడం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తు వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వారికి అభివృద్ధి, రాజకీయ రంగంలో మంచి లాభము, కళాకారుల క్రీడలకు అభివృద్ధి, సినిమా రంగంలో అనుకూలత, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి అభివృద్ధి, మంచి కాంట్రాక్ట్ లభించే అవకాశాలు కనబడుతున్నాయి. విలేకరులకి అలాగే ఈ వార్తా సంబంధించిన విషయాల్లో మంచి లాభాలు పొందుకోవచ్చును. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో కూడా లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభాలు, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారంలోను, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అభివృద్ధి పొందుకునే శుభయోగాలు ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారికి మనోధైర్యం, స్థైర్యము, ఆశయము, ధనయోగము, రుణ విమోచనం, రోగనాశనం, శత్రునాశనం, ఒక మంచి వ్యక్తితో పరిచయం, ఊహించినటువంటి శుభ పరిణామం, అంటే మీ లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్ కూడా కారణమయ్యే అవకాశం. విద్యార్థులకి పోటీ పరీక్షల్లో కానీ, అకాడమిక్ పరీక్షల్లో కానీ, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల్లో కానీ, ప్రమోషన్ కోసం రాసే పరీక్షల్లో విజయం సాధించే అవకాశాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి నర్సరీ తోటలు, పూజ ద్రవ్యం లాభాలు పొందుకోవడం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవడం, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడలకు అభివృద్ధి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి పొందుకునే అవకాశాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలోను డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభాలు పొందిన అవకాశం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, విద్యాలయ వ్యాపారం, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం లాభాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలోనూ అభివృద్ధి పొందుకోవచ్చును. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో లాభాలు. సన్నకార వ్యాపారం శుభయోగాల పరంపర. ఉన్నతమైనటువంటి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. కొత్త వ్యాపార ప్రారంభం, ఆరోగ్యవంతమైన శుభయోగం, సంతానయోగం, కుటుంబ సౌఖ్యం, బంధుమిత్రుల సమాగమం, పోగొట్టుకున్న వస్తువుల్ని, ఉద్యోగాన్ని తిరిగి పొందుకోగలిగే అవకాశం. ప్రతి చోట గౌరవాన్ని, ఆత్మస్థైర్యాన్ని ముందడుగు వేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కూడా కలిసి వచ్చిన అవకాశాలు. షేర్ మార్కెట్లో తప్పకుండా ఆర్థిక అభివృద్ధి. లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకునే అవకాశం కనపడుతోంది. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారికి ధన నష్టం, అవమానం, అనారోగ్యం, వాహన ప్రమాదం, మద్యపాన సేవనం, పూచికత్తుగా సంతకాలు చేయడం, నోరు జారడం, శత్రువుల్ని పెంచుకోవడం, మిత్రుల వల్ల నష్టం, అలాగే ప్రయాణంలో భంగాలు, విద్యార్థి విద్యా నష్టం, ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుబడడం. ముఖ్యంగా భూపరిపాలన విభాగం అంటే తహసీల్దార్ కార్యాలయం, జిల్లా ప్రజా పరిషత్తు, మండల రెవెన్యూ కార్యాలయం, అలాగే రిజిస్ట్రేషన్ల శాఖ, విద్యాశాఖలో పనిచేస్తున్న వారు లంచగొండలుగా పట్టుబడే అవకాశం కనపడుతోంది. కళాకారుల క్రీడల నష్టం, సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి ఇబ్బందులు, అవమానాలు, విలేకరులు జైలు పాలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, జాగ్రత్త. ఈవెంట్ మీద వారికి, బోర్బాల్తో వారికి మోసపోయే అవకాశం. విదేశాల్లో కాంట్రాక్ట్ అని చెప్పి మోసం చేస్తారు. సీనియర్ సిటిజన్స్, మహిళా మనులు, పురోహితులు, వేద పండితులు, కులవృత్తుల వారు, జ్యోతిష్య పండితులు వీరందరూ కూడా నష్టపోయే అవకాశం ఉంది కనబడుతోంది, జాగ్రత్త. పూచికత్తుగా సంతకాలు చేయకండి. అలాగే కొత్త కాంట్రాక్ట్లు అని చెప్పేసి మీకు వచ్చే అవకాశం లేదు, జాగ్రత్త. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ కూడా ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి. వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదుల కష్టకాలం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోనూ చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో నష్టాలు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ ఇబ్బందులు, నర్సరీ తోటలు, పూజ ద్రవ్యాల వారికి ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి. స్వర్ణకార వ్యాపారస్తులు మోసపోయే అవకాశం. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో ధన నష్టం ఉంది, జాగ్రత్త. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో నష్టాలు. కార్మిక సోదరులకు ఇబ్బంది, కర్షకులకి పంట నష్టం. ఇలా అనేక రకాల ఇబ్బందులు పొందుకునే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. వీరికి ఉదయం 7:01 నుంచి 8 గంటల వరకు, తిరిగి 9:16 నుంచి 11:01 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. భగవద్గీత పారాయణం 9 నుంచి 16 అధ్యాయాలు చదవడం, విష్ణు సహస్రనామ పారాయణం, ఈశ్వర ఆరాధన, ఎవరికైనా పాలు, పెరుగు, చెప్పులు దానంగా ఇవ్వడం మంచి ప్రయోజనాన్ని పొందుకోవచ్చును. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మకర రాశి వారికి ప్రతి చోట ఆనందము, ప్రతి చోట గౌరవము, ఆత్మస్థైర్యము, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, ధనయోగం, లాటరీల వల్ల, జూదం వల్ల, share market, speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత. సినిమా రంగంలో వ్యాపార లాభం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ అభివృద్ధి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు, కళాకారుల క్రీడాకారుల అభివృద్ధి, రాజకీయ రంగంలో కలిసి రావడం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన శుభస్థితి. విద్యాభివృద్ధి, పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల విజయం, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం. ధనవృద్ధి బాగా ఉంటుంది. పెట్రోలియం, బేకరీ వినియోగ పదార్థాలకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో స్వర్ణకార వ్యాపారస్తులకి అనుకూలత. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైన్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, ఆనందకరమైన సంపద, ప్రేయసి పిల్లల సఖ్యత, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, కుటుంబ సౌఖ్యాన్ని పొందుకునే అవకాశం, శుభకరమైన సంతాన వార్తలు, సువర్ణ వజ్రాభరణాలు కొనుగోలు చేసే అవకాశం కనబడుతోంది. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 3 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ముఖ్యంగా పెద్దవాళ్ళు చెప్పినటువంటి మాట వింటే చాలు మీరు ఆ మాటల వల్ల, తల్లిదండ్రుల యొక్క సూచనల వల్ల ఉద్యోగ లాభం, కుటుంబ సౌఖ్యం, ధనయోగం ఉంటుంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి అనుకూలవంత శుభయోగం. కాకపోతే మాట తీరు, కాస్త చేసే పనిలో పరిపూర్ణత, ఏకాగ్రత ఉంటే చాలు. ఎందుకంటే ఈరోజు మీకు తొందరపాటుతనము, ఇతరులు చెప్పిన మాట పెడచెవిన పెట్టడం లాంటిది కనపడుతోంది. రాహు ప్రభావం ఎక్కువగా ఉంది కదా, దానివల్ల జరుగుతుంది. కానీ పెద్దవాళ్ళు చెప్పిన మాట వింటే అత్యంత అనుకూలవంతమైనటువంటి మనోనిబ్బరం, ధైర్యం, సంతానం, వివాహం, కుటుంబ సౌఖ్యం, ఆస్తి పంపకాల అనుకూలత, గొప్ప వ్యక్తులతో పరిచయం, నూతన వ్యాపార ప్రారంభం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి లాభం. లాటరీల వల్ల, జూదం వల్ల, share market, speculation, commodities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు పొందుకునే అవకాశం. వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం. ఈవెంట్ మేనేజ్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా ప్రపంచంలో వ్యాపార లాభం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో అనుకూలత, చిట్ ఫండ్, ఫైనాన్స్, వ్యాయామ, విద్యాలయ వ్యాపారం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోనూ, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు. అనుకున్నటువంటి ప్రశాంతమైనటువంటి వ్యాపార లాభం. రైతన్నలకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, మినపగుళ్ళు, సూపర్ మార్కెట్ వ్యాపారంలో లాభాలు. పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి శుభయోగాలు. వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, విద్యార్థి విద్యార్థికి లాభం. విదేశాల్లో కూడా మంచి విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ముఖ్యంగా ఆకస్మిక మంచి విలువైన బహుమానాలు అందుకునే అవకాశాలు, పొలము లాభము, స్థలము లాభం, కోర్టు వివాదాలు మీకు అనుకూలంగా మారడం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చును. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. విశేషమైనటువంటి రాజ్యాధికారం అంటే రాజకీయ రంగంలో అనుకూలత, మహారాణి యోగం, బంధుమిత్రుల సమాగమం, వివాహ యోగం, నిశ్చయతాంబూలాదులు, బారసాలలు, షష్ఠపూర్తి మహోత్సవాలు, ఇంట్లో ఏదైనా వేడుక జరిగే అవకాశాలు, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడాకారులకి అభివృద్ధి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు ఆదరణ, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం, రైతన్నలకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి అనుకూలత, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అనుకూలవంతమైన శుభయోగం, సినిమా ప్రపంచంలో నటీనటులకి, దర్శక నిర్మాతలకి లాభాలు బలంగా ఉన్నాయి. చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి మంచి లాభాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలోను, ఈవెంట్ మేనేజ్మెంట్కి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కానీ, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతర వ్యాపారంలోను, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, ప్రయాణ లాభం, వాహన యోగం, అలాగే విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవడం, ఆస్తి పంపకాల అనుకూలతలు, చాలా మంచి అవకాశాలు అందిపుచ్చుకోవడం, పోగొట్టుకున్న ధనాన్ని, గౌరవాన్ని, వ్యక్తిత్వాన్ని తిరిగి పొందుకునే అవకాశాలు, సువర్ణ వజ్రాభరణాలు లేదా ఎలక్ట్రానిక్ వస్తువుల్ని కొనుగోలు చేసే అవకాశం, ఇంటిలో అనుకూలవంతమైన ఆహ్లాదకరమైన వాతావరణం, ప్రశాంతమైన జీవనం, రోగనాశనం, రుణ విమోచనం, లోన్ సౌకర్యాన్ని పొందుకునే అవకాశాలు, అనుకున్నది సాధించగలిగే వ్యక్తిత్వం ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.